ఇటీవల రంగారెడ్డి జిల్లా బొంగుళూరు గేటు కనకదుర్గ ఆలయంలో చోరీ నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు నిందితుడిని ఆదిబట్ల పోలీసులు రిమాండ్కు తరలించారు. గతంలో నిందితుడిపై పలు పోలీస్ స్టేషన్లలో ముప్పైకి పైగా కేసులు ఉన్నట్లు ఆదిబట్ల సీఐ రాఘవేందర్ రెడ్డి తెలిపారు.
కనకదుర్గమ్మ టెంపుల్ బొంగుళూరు దగ్గర ఒక అమ్మవారి టెంపుల్కి సుమారు ఎర్లీ మార్నింగ్ టైంలో ఒక గుర్తు తెలియని వ్యక్తి వచ్చి ఒక చిన్న స్టిక్, ఒక కట్టె ద్వారా టెంపుల్ ఒక గ్రిల్కి వెళ్ళి అతని చేతి ద్వారా ఆ అమ్మవారి మెడలో ఉన్న మూడు తులాల నెక్లెస్, మూడు తులాల మంగళసూత్రాన్ని అతను టాక్టిఫుల్గా ఆ స్టిక్ ద్వారా తీయడం జరిగింది. ఆ స్టిక్ తీసి ఆ స్టిక్ ద్వారానే మళ్ళీ బయటికి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ టెంపుల్ మేనేజ్మెంట్ నరసింహారెడ్డి గారు కానీ, వసంత గారు కానీ వీళ్ళు కూడా మాకు ఎంతో చొరవ తీసుకొని ఆ సీసీటీవీ ఫుటేజ్ అన్నీ కూడా వైరల్ చేసే క్రమంలో మాకు చాలా ఉపయోగపడ్డారు. మీన్ టైంలో ఆ సీసీటీవీ ఫుటేజ్ తర్వాత ఎక్కడెక్కడికి వెళ్ళారు అని చెప్పేసి మా యొక్క కానిస్టేబుల్ ఉపేందర్ పర్సనల్ ఇనిషియేటివ్ తీసుకెళ్ళి ఒక త్రీ డే టూ డేస్ కంప్లీట్గా దాని మీద ఫాలోఅప్ చేయడంలో అతని పేరు వడ్డే పోషయ్య అలియాస్ కమెరే పోషయ్య అలియాస్ రాజు రాజేశ్వరి. అతని పైన ఆల్మోస్ట్ ఆల్ ముప్పై కేసులు ఉన్నాయి. ఈ ముప్పై కేసులన్నీ కూడా టెంపుల్ అఫెన్స్కి సంబంధించిన కేసులే ఉన్నాయి. ఇతను ఏంది అని అంటే టెంపుల్స్కి ఇతనికి అవినాభావ సంబంధం అనేటట్టుగా వెళ్ళి అతనికి కూడా దైవభక్తి ఉన్నట్టుగా వెళ్ళడం, పూజ చేయడం, దేవుడితో మాట్లాడినట్టుగా చేయడము, అమ్మవారికి ప్రామిస్ చేసి మళ్ళీ నేను ఐదు రోజుల్లో వచ్చేసి నీ దగ్గర ఈ మెళ్ళ మంగళసూత్రం తీసుకొని పోవడము, ఇవన్నీ కూడా మాట్లాడే ఎన్విరాన్మెంట్. ఇది ఒక డిఫరెంట్.